మమ్మీ, మమ్మీ.
ఆ! కాలేజీకి బయలుదేరావా?
బయలుదేరానమ్మా.
లంచ్ పెట్టాను, తీసుకున్నావా?
కాలేజ్కి లేట్ అయింది, బాయ్ అమ్మా.
ఆ బాయ్, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరేనమ్మా.
జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా.
సరే అమ్మా.
హో. నా కూతురికి ఇరవై ఏళ్ళయింది, ఇంకా పెద్ద మనిషి అవలేదు. రోజూ దాన్నే తలుచుకుని మనసులోనే కుమిలిపోతున్నాను. ఈ సమస్య ఎప్పుడు తీరుతుందో అర్థం కావట్లేదు.
ఓం ఓం ఓం. సుఖ సంతోషాలతో వర్ధిల్లండి.
స్వామీజీ, కాస్త వెయిట్ చేయండి, లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
వద్దమ్మా, నువ్వు దేని గురించో బాధపడుతున్నావని నాకు మా స్వామీజీ చెప్పారు.
అవును స్వామి, నా జీవితంలో అన్నీ కష్టాలే. దేవుడు నా జీవితంలో సంతోషం అనేది ఇవ్వలేదు. మీరే ఏదో ఒక దారి చూపించండి.
నీ కష్టాల్ని పోగొట్టడానికే నేనిప్పుడు వచ్చాను. నీ కష్టమేంటో నాతో చెప్పు.
చెప్తాను స్వామి, మీకన్నీ వివరంగా చెప్తాను. ముందు మీరు లోపలికి రండి స్వామి.
నీ కష్టాలేంటో చెప్పమ్మా.
నన్ను ఏమని చెప్పమంటారు స్వామి, నా జీవితంలో అన్నీ కష్టాలే. నా జీవితంలో ఇప్పటి వరకు సుఖంగానే లేను స్వామి. నా భర్త అమెరికాలో ఉంటున్నారు. నేను నా కూతురు మాత్రమే ఇక్కడ ఒంటరిగా ఉంటున్నాం. తనకిప్పుడు ఇరవై ఏళ్ళొచ్చినా కూడా తను ఇప్పటి వరకు పెద్ద మనిషి అవలేదు. దీనికి నేను ఏం చెయ్యాలో దారేంటో నాకేం అర్థం కావడం లేదు. దీనికి ఏదైనా పరిహారం ఉంటే మీరే ఇక్కడుండి చెయ్యండి స్వామి.
నువ్వేమీ దిగులు పడకమ్మా, దీనికి కారణమేంటో నేను చెప్తాను. ఓం ఓం. నీ కూతురికి ఒక శాపం ఉందమ్మా. తను శాప విముక్తి పొందాలంటే ఓ మూడు రోజుల పాటు నేనిక్కడ పూజ చెయ్యాలి.
సరే స్వామి, ఖచ్చితంగా చేద్దాం.
ఈ మూడు రోజుల పూజ నిర్విఘ్నంగా జరిగిందంటే తర్వాత రాబోయే శుభముహూర్తానికి నీ కూతురు పుష్పవతి అవుతుంది. ఇది నిజం.
ఈ పూజ గనక నువ్వు చేయకుండా ఉంటే ఈ జన్మలో శాశ్వతంగా మీ కూతురు పుష్పవతి కాదు.
అలా మాట్లాడకండి స్వామి. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎలాగైనా ఈ పూజ చెయ్యండి.
సరే, అలాగే చేద్దాం. ఈ పూజ చేసే మూడు రోజులు నేను ఈ ఇంట్లోనే ఉంటాను. ఈ పూజ నీ కూతురు కోసం మాత్రమే కాదు, నీకోసం కూడా కలిపే చేస్తాను.
సరే స్వామి, ఇద్దరికీ కలిపే చెయ్యండి. పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. ముందు పూజ ప్రారంభించండి స్వామి.
నేను చేయబోయే ఈ మూడు రోజుల పూజ కోసం ఇక్కడ నేను ఉండడం వల్ల ఈ మూడు రోజులు నేను ఇక్కడ ఉండడానికి ప్రత్యేకంగా ఒక గదిని ఏర్పాటు చెయ్యి.
రూమ్ ఉంది స్వామి, రండి చూపిస్తాను.
ఓం. ఓం.
రండి స్వామి, ఇదే రూము.
పూజ ఎప్పుడు ప్రారంభించాలో నువ్వే చెప్పు.
ఈరోజే పూజ ప్రారంభిద్దాం స్వామి.
సరే, పూజకి కావలసిన సామాన్లన్నీ నువ్వు సిద్ధం చేసి పెట్టు.
అలాగే చేద్దాం స్వామి. పూజకు కావలసిన సామాన్లేంటో లిస్టిస్తే నేను వెళ్ళి తీసుకొస్తాను.
వెళ్ళి ఒక పేపర్ పెన్ను తీసుకొస్తావా?
ఆ.
పూజకి కావలసిన సామాన్లన్నీ రాసిస్తాను.
ఆ.
ఇందులో ఉన్న సామాన్లన్నీ నువ్వు వెళ్ళి తీసుకొచ్చావంటే ఈరోజు నుంచే నేను పూజ మొదలు పెడతాను.
అలాగే స్వామి, నేను వెళ్ళి వెంటనే ఈ సామాన్లన్నీ తీసుకొస్తాను.
సరే, వెళ్ళు. అమ్మయ్యా, ఎలాగైతేనే ఈ ఇంట్లోకి వచ్చేశాను. ఓ మూడు రోజుల పాటు భోజనానికి ఇబ్బంది లేదు. ఇక్కడి నుంచి వెళ్లే ముందు పెద్ద మొత్తంలో మూట కట్టుకుని ఎస్కేప్ అయిపోవాలి. ఇలాంటి ఇళ్ళు నెలకి పది దొరికినా చాలు, ఏ కష్టం లేకుండా లైఫ్ని హాయిగా గడిపేయచ్చు. అబ్బా.
స్వామి, మీకు తినడానికి ఏదైనా రెడీ చేసివనా?
కాసేపటి తర్వాత నేనే చెప్తాను. సరే, నువ్వు కూర్చో, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
సరే స్వామి.
నీ భర్త విదేశాలకు వెళ్ళి ఎన్ని సంవత్సరాలవుతోందమ్మా?
ఆయన వెళ్ళి దాదాపు ఇరవై సంవత్సరాలవుతుంది స్వామి. సంవత్సరంలో ఏదో పది రోజులు మాత్రమే ఇక్కడ ఉంటారు స్వామి. ఇప్పుడు నేను నా కూతురు మాత్రమే ఇక్కడుంటున్నా.
అలాగా. మీ అమ్మాయి ఉండే గదిని ఒకసారి చూపిస్తారా? నేను చూడాలి.
ఆ చూపిస్తాను స్వామి, రండి.
ఓం.
రండి స్వామి, ఇదే నా కూతురు రూము. నేను నా కూతురు ఈ రూంలోనే పడుకుంటాం.
సరే. రెండు రోజులు పూజ బయట ఉన్న హాల్లో చెయ్యాలి. మూడవ రోజు పూజ నీ కూతురు ఉంటున్న ఈ గదిలోనే చెయ్యాలమ్మా.
ఆ అలాగే స్వామి.
ఈ మూడు రోజుల పూజ పూర్తయిన తర్వాత నీ కూతురుకున్న శాపం పోయి చాలా సంతోషంగా మీరు జీవించొచ్చు.
సరే స్వామి.
మీ కూతురు జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఓం. మీరు కోరుకున్నట్టే పుష్పవతి అవుతుంది.
సరే స్వామి, మీరెలా చెప్తే అలాగే చేద్దాం స్వామి.
సరే, మీరు వెళ్ళి పూజకి కావలసిన ఏర్పాట్లు చేయండి.
ఆ నేనెళ్ళి ఏర్పాటు చేస్తాను.
ఓ. ఆహా, ఈ అమ్మాయి ఏం సెంటు వాడుతుందో తెలియడం లేదే. బెడ్డే ఇంత మంచి వాసన వస్తోంది. హా, ఇక ఆ అమ్మాయి. హా.
రండి స్వామి.
సాయంకాలం పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశావామా?
ఆ పూర్తి చేశాను స్వామి.
కూర్చో.
వచ్చావా? ఇదే స్వామి నా కూతురు బృందా.
ఓ, అది నువ్వేనామ్మా?
స్వామికి నువ్వు నమస్కారం చెయ్యమ్మా.
నమస్కారం స్వామి.
చల్లగా ఉండమ్మా, నా ఆశీర్వాదాలు నీకెప్పుడూ ఉంటాయి.
ఉమ్.
నువ్వు నీ రూమ్కెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమ్మా, నేను తర్వాత వచ్చి నీతో మాట్లాడతాను.
ఆ, సరేనమ్మా.
నువ్వేం దిగులు పడకు. ఈ పూజ పూర్తయిన తర్వాత నీ కూతురు జీవితంలో అంతా మంచే జరుగుతుంది.
ఉమ్. మీరు చెప్పినట్టు జరిగితే సంతోషం స్వామి. ఇదంతా నేను తన భవిష్యత్తు కోసమే చేస్తున్నాను.
నీ కూతురికి మంచి భవిష్యత్తుంది.
ఉమ్.
నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది.
ఉమ్.
సరే, నేను గదిలోకి వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. సాయంత్రమే మనం పూజ మొదలుపెట్టొచ్చు.
ఆ, సరే స్వామి.
మీ అమ్మాయికి స్నానం చేయించి పూజలో కూర్చోబెట్టండి.
అలాగే.
అలాగే మీరు కూడా తలస్నానం చేసిరండి.
అలాగే స్వామి. బృందా, ఏం చేస్తున్నా?
ఎవరమ్మా అది? ఎవరా స్వామీజీ?
నీకోసం ఒక పూజ చేయిద్దామని ఆయన పిలిచానమ్మా.
ఏంటమ్మా పూజ అది ఇదని ఏమేమో చెప్తున్నారు?
నీకు ఇరవై సంవత్సరాలొచ్చినా నువ్వింకా మెచ్యూర్డ్ అవలేదు కదా. ఆయన నీకు మూడు రోజులు పూజ చేస్తే నలభై ఎనిమిది రోజుల తర్వాత నువ్వు మెచ్యూర్డ్ అవుతావని చెప్పారమ్మా. అందుకే ఆ స్వామీజీని పిలిపించాను.
ఏంటి, ఆ స్వామీజీ పూజ చేస్తే నలభై ఎనిమిది రోజుల్లో నేను మెచ్యూర్ అయిపోతానా? ఇలాంటివన్నీ ఇంకా నమ్ముతున్నావా అమ్మా నువ్వు?
నీకేమీ తెలీదు బృందా, నువ్వు మాటికి మాటికి సమాధానం ఇవ్వకు.
మా
ఏది మంచిది ఏది చెడు అని నాకు తెలీదా ఏంటి చెప్పు? ఏం చెప్పినా ఎదురిస్తూ ఉంటావు. నువ్వింకేమీ మాట్లాడకు. సాయంత్రం పూజుంది, స్నానం చేసి పూజలో కూర్చోవాలి, రెడీగా ఉండు.
దీని గురించి నాన్న దగ్గర చెప్పేసావా అమ్మా నువ్వు?
ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను. మీ నాన్నగారికి ఎప్పుడు ఏం చెప్పాలో నాకు బాగా తెలుసు.
హ్మ్.
ముందు నువ్వు రెస్ట్ తీసుకో.
హ్మ్.
హలో.
హలో, ఏమండి, ఎలా ఉన్నారండి మీరు?
ఆ, నేను బాగున్నానమ్మా. నువ్వేంటి ఉన్నట్టుండి కాల్ చేసావు?
మీతో ఒక విషయం చెప్పాలండి.
ఏంటి?
అదేంటంటే మన బృందా ఇంకా మెచ్యూర్డ్ అవలేదు కదా, అందుకోసమే పూజ చేయించాలని ఒక స్వామీజీని ఇంటికి పిలిపించానండి.
మ్మ్. స్వామీజీని పిలిచావా? ఏమంటున్నావమ్మా?
నేను చెప్పేది కాస్త ఓపిగ్గా వినండి. ఆ స్వామీజీ ఉన్నారు కదా, ఆయన మూడు రోజులు పూజ చేస్తే నలభై ఎనిమిది రోజుల్లో తప్పకుండా మెచ్యూర్డ్ అవుతుందని చెప్పారండి.
అలాగా?
అందుకేనండి పూజ చేయించడానికి ఆ స్వామీజీని పిలిపించాను. ఈరోజే మొదటి రోజు పూజ చేయబోతున్నా.
మ్మ్హ్మ్.
ఆ విషయం చెప్పడానికే నేను మీకు ఫోన్ చేశానండి.
మ్మ్, సరే సరే అమ్మా. నువ్వు అనుకున్నట్టుగానే పూజను బాగా జరగనివ్వు.
ఉమ్.
మన అమ్మాయికి మంచి జరిగితే మనకి సంతోషమే కదా. స్వామీజీ ఏమేమి అడుగుతున్నారో అవన్నీ ఆయనకి అరేంజ్ చేసిచ్చి కొంచెం బాగా చూసుకో. ఏంటి, అర్థమైందా?
ఆ సరేనండి. ఇప్పుడు నేను పూజకి రెడీ అవ్వాలి. నేను ఫోన్ పెట్టేయనా?
ఆ, ఆ, సరే సరే అమ్మా. నాకు కూడా కొంచెం పని ఉంది. వెళ్ళి ఆ పని ఏంటో చూడాలి.
ఓ అలాగా.
నేను మళ్ళీ కాల్ చేస్తానులే.
ఆ సరేనండి.
Hi, hello.
ఏంట్రా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేయట్లేదే, ఖాళీగా కూర్చున్నాను. మ్యాటర్ ఏంటి చెప్పు.
కాలేజీ నుంచి బయలుదేరి స్ట్రైట్గా ఇంటికొచ్చి చూశాను.
ఉమ్.
జరిగేవన్నీ చూసి నేనే షాక్ అయిపోయాను.
ఏ షాక్ అయ్యేంతగా ఏం జరిగింది?
మా ఇంటికి ఒక స్వామీజీ వచ్చాడ్రా. నేనింకా ఏజ్ అటెండ్ అవ్వలేదు కదా, దానికేదో మూడు రోజులు పూజ చేస్తే సరైపోతుందని మమ్మీతో ఆ స్వామీజీ చెప్పాడంట. త్రీ డేస్ పూజలో నేను కూర్చుంటే నేను ఏజ్ అటెండ్ చేస్తానంట.
ఏయ్, పూజ చేస్తే ఏజ్ అటెండ్ చేస్తారా? తెలివి తక్కువ వాళ్ళ ఉన్నారు.
హే, అదంతా ఏమీ నాకు తెలీదురా. ఇదంతా మా అమ్మే నాకు చెప్పింది.
సరే, దానికి నువ్వేం చెప్పావు?
నేనా? నేను సరే అనే చెప్పగలను.
ఏ వద్దని చెప్పొచ్చు కదా.
ఎందుకు నేను పూజ వద్దని చెప్పాలి? ఒకవేళ పూజలో కూర్చుని నేను ఏజ్ అటెండ్ చేస్తే మంచిదేగా.
ఏజ్ అటెండ్ చేస్తే మంచిదే. అలా అవ్వకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను. మరి ఇంకెందుకు అనవసరంగా ఈ స్వామీజీ గిమీజీలందరూ? అంతేకాకుండా ఆయన మంచి స్వామీజీయా లేక నకిలీ అని కూడా మీకు తెలియదు. ఒకవేళ ఆయన న్యూస్లో చూపిస్తున్నట్టుగా నకిలీ స్వామీజీ అయ్యుంటే?
ఏ ఏంట్రా ఏవేవో చెప్పి భయపిస్తున్నావు? అలాగంతా ఏమీ ఉండదు, నువ్వు నీ పని చూసుకో.
సరే అయితే నేను చెప్పాల్సింది చెప్పేశాను, తర్వాత నీ ఇష్టం.
సరేరా, నేనిప్పుడు స్నానం చేయాలి. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. స్నానం చేసి రెడీ అయ్యి పూజలో కూర్చోవాలని మా అమ్మ చెప్పింది.
సరే సరే, పూజ అయిపోయాక నైట్ నాకు కాల్ చేయి. ఆ స్వామీజీ ఆ పూజలో అంతగా ఏం చేశారో నాకు మర్చిపోకుండా చెప్పు, సరేనా?
సరేరా, ఖచ్చితంగా చెప్తాను. సరే, నేనిప్పుడు ఫోన్ పెడతాను. బాయ్.
బాయ్.
ఓం హ్రీం ఓం క్లీం ఓం హుం బగర్ ఓం ఓం క్లీం బుష్ బుష్. సరేనమ్మా, మీరిద్దరూ కళ్ళు తెరవండి.
ఈరోజు పూజ దగ్గరికి రామ్మా, బొట్టు పెట్టుకుంది గాని అంతా బాగా జరిగింది.
ఉమ్.
రేపు ఉదయాన్నే మళ్ళీ పూజ చేయాలి. నువ్వు నీ గదిలోకి వెళ్ళమ్మా.
సరే స్వామి. ఆ స్వామి ప్రసాదం.
ఇదిగోమ్మా, ఇది పూజలో ఉంచిన పండు, దీన్ని నువ్వు తినాలి, మర్చిపోకుండా తిను.
తినేస్తాను స్వామీజీ.
ఆ పండు నువ్వు తింటేనే పూజా ఫలితం దక్కుతుంది.
సరే స్వామీజీ.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. నువ్వు ఇక్కడే ఉండు. ఈ పండుని నువ్వు తినాలి, మర్చిపోకుండా ఆ పండు తినాలి.
సరే స్వామి.
ఈరోజు పూజ చాలా చక్కగా ముగిసిందమ్మా.
చాలా సంతోషం స్వామి.
రేపటి పూజ ఉదయాన్నే మనం మొదలు పెట్టాలి, సరేనా?
అలాగే చేద్దాం స్వామి.
సరే, ఇక నువ్వు వెళ్ళొచ్చమ్మా. ఓ
స్వామి.
రామ్మా, కూర్చో.
పిలిచారా స్వామి?
నిన్న పూజ చేసిన విషయాన్ని మీ భర్తతో చెప్పావా?
చెప్పాను స్వామి.
ఆయనేమన్నారు?
ఏమనలేదు, చేయమనే చెప్పారు.
ఓ, అలా చెప్పారా? సరే, మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
తను కాలేజీకి వెళ్ళింది స్వామి.
ఓ, కాలేజీకి వెళ్ళిందా? రేపు తనని కాలేజీకి మాత్రం పంపించొద్దు.
ఏ, ఎందుకు స్వామి?
ఎందుకంటే రేపు మూడవ రోజు చివరి పూజ కదా.
ఆ అవును.
ఇప్పుడు తనలో ఒక శక్తి వచ్చుంటుంది.
ఓ,
తను గనక ఇప్పుడు బయటికి వెళ్ళిందంటే ఆ శక్తులన్నీ పోతాయి.
అలాగే స్వామి, నేను పంపించను.
అందుకేనమ్మా ఇంట్లోనే ఉండమని చెప్తున్నాను.
సరే స్వామి, లీవ్ పెట్టమని చెప్తాను.
సరే.
ఆ ఏంటి స్వామి మీరలా చూస్తున్నారు?
ఏం లేదమ్మా, నీ మొహంలో సంతోషం కనిపిస్తుంటే.
ఓ,
దీపా, దీపా.
పిలిచారా స్వామి?
అవునమ్మా, కొంచెం తాగడానికి పాలు తెచ్చిస్తావమ్మా?
ఏం కావాలి స్వామి? ఆ తీసుకొస్తాను స్వామి.
రాత్రుళ్ళు పాలు తాగకపోతే నాకు నిద్ర పట్టదమ్మా. పాలు తాగితేనే నాకు రాత్రి ప్రశాంతంగా నిద్రపడుతుంది.
అలాగా స్వామి, వెంటనే తీసుకొస్తాను.
అలాగే.
సరే, నేను నా రూమ్కి వెళ్తాను.
లేకపోతే నా రూంలోనే ఉంటావా ఏంటి?
అదేంటి స్వామి అలా మాట్లాడుతున్నారు?
తప్పుగా అనుకోకమ్మా, ఏదో సరదా కల అన్నానంతే. ట్యూబ్లైట్లా ఉందే, ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో.
హలో
హలో, చెప్పరా.
ఈరోజు నీకు ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక మనం రెగ్యులర్గా మీట్ అవుతూ ఉంటాం కదా, అక్కడ మీట్ అవుదామా?
ఈరోజు మీట్ చేయడం కుదరదురా.
ఏ, ఏమైంది?
నేనే నీకు చెప్పాను కదా ఇంట్లో పూజ ఉందని. పూజ పూర్తయ్యే వరకు నేను ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని చెప్పారు.
ఓ అలాగా.
సరే గాని పూజ ఎలా జరుగుతుంది?
ఆ, బానే జరుగుతుంది.
సరే సరే, నువ్వు వస్తే నిన్ను మీట్ అవుదాం అనుకున్నాను. మరి పూజ ఉందంటున్నావు కదా. సరే వదిలే, నెక్స్ట్ వీక్ కలుద్దాంలే.
సరేరా, చూద్దాం.
ఉమ్, సరే ఓకే బాయ్.
ఓం. అంతా సవ్యంగా పూర్తయిందమ్మా. ఇప్పుడు ఇద్దరు కళ్ళు తెరిచి చూడండి. మీ కష్టాలన్నీ పోయాయమ్మా. ఇదిగోమ్మా తీసుకో. తినండి. ఇక మీదట అంతా మంచి జరుగుతుందమ్మా. ఇక మీకు ఏ లోటు ఉండదు, సంతోషంగా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరేనా? సరే, ఇక వెళ్ళండి.
సరే స్వామి.
రామా రా, వచ్చి కూర్చో.
ఉమ్.
ఏంటి తనే వచ్చి తలుపేసేసింది?
ఆ,
నువ్వు తప్పుగా అనుకోకపోతే ఒక విషయం అడగొచ్చా?
ఆ, అడగండి స్వామి.
నీ భర్త విదేశాలకు వెళ్ళి ఎన్ని సంవత్సరాలైందన్నావు?
ఇరవై సంవత్సరాల పైనే అవుతోంది. పెళ్ళైన మూడో నెలలోనే ఆయనకి ఫారెన్లో జాబొచ్చిందని వెళ్ళిపోయారు. దాదాపు ఇరవై సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు స్వామి. హ, ఇంకో ఐదారు సంవత్సరాల తర్వాతే తిరిగి వస్తానని చెప్పారు. నేను ఆ రోజే మీతో చెప్పాను కదా స్వామి, సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఇక్కడుంటారు. మిగతా రోజులన్నీ అక్కడే.
ఓ అలాగా. పదిహేను సంవత్సరాలుగా ఆడదానిగా మీరు ఒంటరిగానే ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీకు కష్టంగా లేదా?
ఈ కష్టాన్ని అనుభవించిన వాళ్ళకే ఆ బాధేంటో తెలుస్తుంది. ఇక ఈ మిగతా జీవితాన్ని నా కూతురి కోసమే జీవించాలనుకుంటున్నాను. తనని సంతోషంగా చూసుకుంటూ తన కోసమే జీవించాలనుకుంటున్నాను స్వామి. ఇంక నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
నాక్కూడా వైవాహిక జీవితం లేదమ్మా, అందువల్లే స్వామీజీగా మారిపోయాను.
అయ్యయ్యో, అలాగా?
ఆ అవును. కానీ ఒంటరిగా జీవించాలంటే అది చాలా కష్టం కదా.
చాలా కష్టం స్వామి.
అందువల్ల నేను ఒక ఆశ్రమం ప్రారంభిద్దాం అనుకుంటున్నాను.
అలాగా?
అది నేను ఓపెన్ చేసిన తర్వాత నీకు కబురు చేస్తాను, నువ్వు అక్కడికి వచ్చేస్తావా?
నేను రాలేను స్వామి. నా ఫ్యామిలీని నా బిడ్డని వదిలేసి నేనెక్కడికీ రాలేను స్వామి.
అయ్యయ్యో, దీని దగ్గర మన ఆటలు సాగమనుకుంటానే. మనం ఏదో అనుకుని ప్లాన్ వేస్తే తను వేరేలాగా మాట్లాడుతోందే. ఎలాగోలా లైన్లో పెట్టాలి. ఏం చేద్దాం? ట్రై చేసి చూద్దాం. ఒకవేళ నేను ఇండైరెక్ట్గా మాట్లాడడం వల్ల తనకి అర్థం కావడం లేదా? కానీ స్ట్రైట్గా చెప్పి తర్వాత గొడవ అయిందంటే మన డబ్బులు కూడా రాకుండా పోతాయే. బుద్ధిగా లాక్కోవలసిన డబ్బంతా లాక్కుని ఇక్కడి నుంచి ఎస్కేప్ అవడమే బెటర్.
సరే స్వామి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది. నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
అలాగేమ్మా, మీరు వెళ్ళి పడుకోండి, వెళ్ళండి.
ఉమ్, అ, ఏంటి స్వామి ఈ టైంలో ఇక్కడికొచ్చి నించున్నారు?
ఏం లేదమ్మా, ఈరోజు ఈ రూంలోనే కదా పూజ చెయ్యాలి. పూజకి ఏ ప్లేస్ సరిగ్గా ఉంటుందా అని చూడ్డానికే వచ్చానమ్మా. మీరు పడుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. నేనే బాగా చూసుకుని వెళ్తాను.
ఉమ్. స్వామి, పూజ సామాన్లు తీసుకురావడానికి నేను అలా కొట్టు వరకు వెళ్ళొస్తాను, సరేనా?
ఆ సరే, నువ్వు వెళ్ళరామ్మా.
ఆ, అలాగే.
బృందా, బృందా, బృందా,
ఆ వస్తున్నాను స్వామీజీ. ఏంటి స్వామి పిలిచారా?
నువ్వలా కూర్చోమ్మా. ఇందాకటి నుంచి పిలుస్తున్నాను, లోపల ఏం చేస్తున్నావు?
ఏమీ లేదు, ఊరికే కూర్చుని ఫోన్ చూస్తూ ఉన్నాను.
ఓ అలాగా. నువ్వు మొదట్నుంచి నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, ఏదైనా సమస్య?
అలాగంతా ఏమీ లేదు స్వామి.
ఎవరినైనా నువ్వు లవ్ చేస్తున్నావామా?
అలాగంతా ఏమీ లేదు, నాకు లవ్ అంతా సెట్ అవ్వదు.
నువ్వెవరినైనా లవ్ చేస్తుంటే చెప్పమ్మా, నీకే ప్రాబ్లం ఉండదు. అతనితోనే నీ పెళ్లి జరిగేలా నేను పూజ చేస్తాను.
అలాగంతా ఏమీ లేదు స్వామీజీ.
నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు. నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నావు కదా?
ఆ విషయం మీకెలా తెలిసింది?
స్వామీజీ అంటే అంత తేలిగ్గా అనుకున్నావా? ఈ లోకంలో జరిగే అన్ని విషయాలు నాకు తెలుసు. ఆ కుర్రాణ్ణి నీ వెంటే తిరిగేలా చేయమంటావా?
ఏమీ అక్కర్లేదు స్వామి, ఆల్రెడీ మా లవ్ స్మూత్గా బానే సాగుతోంది.
ఈ విషయం గురించి నువ్వు మీ అమ్మతో చెప్పావా?
వాళ్ళకంతా తెలీదు స్వామీజీ.
పోనీ నన్ను చెప్పమంటావా?
ఇప్పుడు అక్కర్లేదు స్వామీజీ, కొన్ని రోజులు గడిచాక స్టడీస్ పూర్తయ్యాక మంచి ఉద్యోగంలో చేరాక చెప్దామనుకున్నా.
మీ ఇంట్లో వాళ్ళు నీ ప్రేమను వ్యతిరేకిస్తే నువ్వు నాతో చెప్పమ్మా, మీ ఇద్దరికీ నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను.
సరే స్వామీజీ, అది అప్పుడు చూసుకుందాం. నేను చదువుకోవడానికి చాలా పోర్షన్స్ ఉన్నాయి, నేను వెళ్ళనా?
ఆ సరేనమ్మా, నువ్వు వెళ్ళి చదువుకో.
సరే స్వామీజీ.
ఇంకా నిద్రపోలేదా?
ఆహా, లేదమ్మా, వచ్చి కూర్చో. పూజ సామాన్లన్నీ సిద్ధం చేసి పెట్టారా?
ఆ, అన్నీ రెడీగా పెట్టాను స్వామి.
సరే, సాయంత్రం చెయ్యబోయే పూజ చాలా ముఖ్యమైంది. ఈ పూజ పూర్తయిన తర్వాత మీకున్న కష్టాలన్నీ పోయి సంతోషంగా ఉంటారు.
ఉమ్. సరే స్వామి.
నేను చెప్పింది తప్పకుండా జరుగుతుంది. నువ్వు దేని గురించి దిగులు పడద్దు.
చాలా సంతోషం. ఉమ్.
ఈరోజు
అమ్మా,
ఆ,
పూజకి
ఈ టైంలో నువ్విక్కడ కూర్చుని ఏం చేస్తున్నావమ్మా?
ఆ. సాయంత్రం పూజుంది కదమ్మా, దాని గురించే స్వామీజీతో మాట్లాడుతున్నాను.
సరే, నాకు ఒక కప్పు కాఫీ తాగాలనుంది, నువ్వొచ్చి నాకు కాస్త వేసిస్తావా?
ఆ సరేనమ్మా, నేను కలిపిస్తాను, వెళ్ళు.
ఆ.
సరే స్వామి, నేను వెళ్ళి తనకి కాఫీ కలిపివ్వాలి. మీరు కాస్త రెస్ట్ తీసుకోండి స్వామి. సాయంత్రం పూజుంది కదా, అప్పుడు చూద్దాం.
సరే వెళ్ళమ్మా.
ఉమ్.
ఇద్దరు దేవుణ్ణి వేడుకోండి. బుష్ బుష్ బుష్. ఇప్పుడు కళ్ళు తెరవండి. ఇవి చేతుల్లో పెట్టుకోండి.
ఉమ్.
ఇదిగోండి ఈ నిమ్మకాయల్ని మీరు నిద్రపోయేటప్పుడు దిండి కింద పెట్టుకోండి, అన్నీ సర్దుకుంటాయి.
ఉమ్.
ఈ రోజుతో మనం చేసిన మూడు రోజుల పూజ పూర్తయిందమ్మా. అంతా శుభప్రదంగా జరిగిందమ్మా.
ఉమ్.
ఈ రోజు నుంచి మీ కష్టాలన్నీ పోయి మీరు చాలా సంతోషంగా ఉంటారు. నేను చెప్పినట్టుగానే మీ అమ్మాయి ఇంకో నలభై ఎనిమిది రోజుల్లో పుష్పవతి అవుతుందమ్మా.
చాలా సంతోషం స్వామి.
సరేనమ్మా, మీరిద్దరూ మీ గదుల్లోకి వెళ్ళండి. ఈ రోజుతో నేను చేసిన మూడు రోజుల పూజ శుభప్రదంగా పూర్తయిందమ్మా.
ఉమ్.
నేను బయలుదేరే సమయం అయింది.
మీరు చేసిన పూజకి దక్షిణ స్వామి, ఇదిగో తీసుకోండి.
నేను చేసిన పూజ మీకు తృప్తిగా అనిపించిందమ్మా?
ఆ, చాలా సంతోషం అనిపించింది స్వామి.
నా ఆశీర్వాదాలు మీకెప్పుడూ ఉంటాయమ్మా.
చాలా సంతోషం స్వామి.
సరే, ఇక బయలుదేరతాను.
ఆ, క్షేమంగా వెళ్ళిరండి.
ఉమ్.
నువ్వెళ్ళి రెస్ట్ తీసుకోమా.
ఆ, సరే అమ్మా.
ఆ, హలో చెప్పమ్మా.
అదేనండి, మన కూతురు కోసం మూడు రోజులు పూజ చేయించాం కదా.
ఆ,
ఈ రోజుతో ఆ పూజ సవ్యంగా పూర్తయిందండి.
ఆహా.
ఇప్పుడే ఆ స్వామి బయలుదేరి వెళ్లారు.
సరే.
మన అమ్మాయి ఖచ్చితంగా మెచ్యూర్డ్ అవుతుందన్నారండి.
హ్మ్, సరే, మంచి జరిగితే సంతోషం. నాకైతే ఈ పూజా గిజల మీద అస్సలు నమ్మకమే లేదు. కేవలం నీ సంతోషం కోసమే నేను అన్నిటికీ ఓకే అని చెప్పాను.
మన కూతురు జీవిత సమస్య కదా.
ఆ, సరే అమ్మా, నువ్వు అన్నిటినీ జాగ్రత్తగా చూసుకో. నాకు కొంచెం పనుంది, నేను నీకు రేపు కాల్ చేస్తాను, సరేనా?
సరేనండి, మీరు పని చూసుకోండి, మనం తర్వాత మాట్లాడదాం.
ఆ, సరే, బాయ్ మా.
అందరు ఆడపిల్లల్లాగే నా కూతురు కూడా త్వరగా పెద్ద మనిషి అవుతుందనుకున్నాను. కానీ ఇరవై సంవత్సరాలైనా తను అవలేదు. ఈ పూజ వల్ల తనైతే చాలా సంతోషం. అందరమ్మాయిలాగే నా కూతురు కూడా ఫంక్షన్ చేయాలని ఆశగా ఉంది. ఏం చేయను, ఇప్పట్నుంచైనా తనకి మంచి జరగాలి.